Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో పథకం అయితే అమలు చేయబోతుంది. అదే రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన రైతు భరోసా సమాజ పథకం అయితే అమలు చేసి రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు, కౌలు రైతులకి అలానే మనకైతే రైతులకి. కాబట్టి ఈ నేపథ్యం ఈ పథకం, ఈ రైతు భరోసా సమాజ పథకం అయితే త్వరగా అమలు చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి ఇటు ప్రజల నుంచి భారీ అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కావాలంటే ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. మనకైతే వానాకాలం సీజన్ అయిపోవడానికి ఇంకా ఇరవై రోజులే ఉంది. రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తావు రేవంత్? ఇచ్చే ఉద్దేశం ఉందా? ఇది కూడా రుణమాఫీ లెక్కనే ఎగ్గొడతావా? ఇక చూసుకోవచ్చు, మనకైతే వానాకాలం సీజన్ అయిపోవడానికి ఇరవై ఒక రోజులే ఉంది, రైతు భరోసా ఇంకెప్పుడు అనేసి కేటీఆర్ గారు అయితే మనకైతే విమర్శ అయితే చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం మీద. ఇటు ప్రజలు కూడా మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిరసన అయితే చేస్తున్నారు. ఎందుకంటే త్వరగా మనకైతే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి అందులో మనకైతే వానాకాలం సంబంధించిన సీజన్ సంబంధించింది కూడా అయిపోతుంది. దీన్ని సీరియస్ గా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎవరికి అమలు చేస్తుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి పదహైదు అయితే ఇస్తాం రెండు విడతలు అని చెప్పింది. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు పెట్టుబడి సాయంగా రైతులకి, కౌలు రైతులకి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ప్రభుత్వం పైన విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల దగ్గరికి వెళ్ళేసి మనైతే సలహాలు సూచనలు మార్గదర్శిగా అయితే రూపొందించారు. అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికి అయితే మనకైతే రైతు భరోసా సంబంధించిన అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. అందులో భారీ వర్షాలు కూడా కురిశాయి. కాబట్టి ఏ నేపథ్యంలో పెట్టుబడి సాయంగా డబ్బులు ఇస్తే పంట వేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తానికి అయితే అర్హుల జాబితా సిద్ధం చేసింది, మార్గదర్శకాలు కూడా సిద్ధం చేసింది. కాబట్టి మొత్తానికి అయితే మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వనున్నట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విధి విధానంపై అభిప్రాయాలు సేకరణ చేసింది. మేధావులు సూచనలతో పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నట్టు సమాచారం. చూడవచ్చు. మొత్తానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే తొలి విడత సంబంధించిన అంటే వానాకాలం సంబంధించిన మనకైతే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులు అయితే ఇప్పటికే రెండు కమిటీలు విడిపోయి రైతుల దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకొని మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఒకసారి ఇక్కడ చూసుకుంటే మనకైతే మేధావుల సూచనలతో పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. చూసుకుంటే మనకైతే పది ఎకరాలు అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేస్తారు. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తారు రైతు భరోసా కింద. మనకైతే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కి ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకైతే ఇవ్వకూడదని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు విడుదల చేసింది కాబట్టి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు భరోసా సంవత్సరం పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల కాదు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే పది ఎకరాల లోపు ఉన్న వరకు మాత్రం ఈ పథకం అమలు చేసి ఎకరానికి ఏడు వందల చొప్పున విడుదల చేస్తారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హం చేసుకోండి. Thank you watching.